అస్మద్గురుభ్యో నమః. మనము ద్వాపరయుగంలో ఇంద్రమతిని కరుణామయ సాహబు శరణులోకి తీసుకొనుట అనే విషయం గురించి తెలుసుకుంటూ ఉన్నాం. ఈ ఇంద్రమతి రాణి నా మూడు రోజులు ఏ సంతు భోజ ఆ రోజు ఒక సంతుకు భోజనం పెట్టి ఆ తర్వాత ఆమె భుజించేది. వారందరూ కుంభమేళాకు వెళ్ళిపోయేసరికి ఒక సంతు కూడా కనపడలేదు. మూడు రోజుల వరకు ఆమె ఉపవాసం ఉన్నది. నాలుగవ రోజు వాళ్ళ సేవకురాలతో చెప్పింది, ఈ రోజు కనుక ఒక సంతు కానీ రాకపోతే నా ప్రాణాలు గాలిలో కలిసిపోతాయి అని చెప్పి, పోయి చూసి రాపోయి ఎవరైనా సంతు వచ్చారా అంటే సేవకురాలు పై చూ పైనుండి చూసి కింద ఒక సంతు ఉన్నారు పిలుచుకోరా అంటే పోయి తీసుకురాపో అని ఆమె చెప్తుంది రాణి. ఆమె వెళ్ళి పిలిస్తే నేను రాను, నేను వస్తే మీ రా ఆమెనే ఇక్కడికి రమ్మను, ఆమె రాణి అంటున్నా కాబట్టి ఆమె వచ్చిందంటే రాజు ఆమెను ఏమన్నా అంటాడు కాబట్టి అంటే సరే ఈమె పోయి ఆ విషయం చెప్తుంది. ఆ సంతు రాడంట, మీరే రావాలంట. సరే అని ఇంద్రమతి సేవకురాల సహాయంతో వచ్చి కరుణామయ సాహెబ్ కబీర్ దాసు కరుణామయ సాహెబ్గా అవతరించారు కదా, ఆయన యొక్క సాష్టాంగ నమస్కారం చేసుకొని ఆశీర్వాదం తీసుకుంటుంది. అప్పుడు ఆమె చెప్తుంది, స్వామి మిమ్మల్ని లోపలికి తీసుకుపోయి భోజనం పెట్టాలి అనుకుంటానంటే నేను భోజనం చెయ్యను, నాకు వద్దు చెప్తాడు ఆయన. చెప్పిన తర్వాత అయ్యో స్వామి అట్లా చెప్తే ఎట్లా, నేను ఇట్లా ఈ మరి నాకు ఒక నియమం ఉంది, ఇట్లా సంతుకు ప్రతిరోజు భోజనం పెట్టి ఇవన్నీ చేసి నేను తినాలని మా గురుదేవులు చెప్పారంటే, మీ గురుదేవులు చెప్పినవన్నీ చేస్తే నీవు స్వర్గం ఇట్లే పునర్జన్మలు తీసుకుంటూ చస్తూ బతుకుతూ ఉంటావు, అలాంటిది వద్దు నీకు, ఏమి స్వర్గము నరకము జన్మ మృత్యువు అనే చక్రంలో తిరుగుతూ ఉంటావు ఎనభై నాలుగు లక్షల జ యోనుల్లో, కాబట్టి మీ గురువు గారు చెప్పిందంత చేయవద్దు అంటే ఆమె గురు నిందను సహించలేక అలా చెప్పకండి, నే నాకు ముక్తి రాకపోయినా పర్వాలేదు కానీ నా గురుదేవులను ఏమీ అనవద్దు అని రాణి ఇంద్రమతి కబీ కరుణామయ సాహెబ్తో ఖచ్చితంగా చెప్తుంది. అప్పుడు కరుణామయ సాహెబ్ ఆలోచిస్తారు, ఈ అమాయకపు ప్రాణికి ఎలా తెలియజేయను, వీరు పట్టుకున్న తోకను విడిచిపెట్టలేరు కానీ చనిపోగలరు. కరుణామయ సాహెబ్ అంటారు, కుమారి అలా అయితే నీ ఇష్టం, నేను నిందించడం లేదు, నేను మీ గురుదేవులు ఏమైనా తిట్టానా లేదా చెడ్డది అని చెప్పానా, నేను భక్తి మార్గాన్ని చెబుతున్నాను, ఈ భక్తి శాస్త్ర విరుద్ధంగా ఉంది, నిన్ను ఇది భవసాగరాన్ని దాటించలేదు, నీ రాబోయే కర్మఫలాన్ని నశింపజేయదు, మరియు విను, ఈ రోజు నుండి మూడవ రోజున నీకు మృత్యు వస్తుంది, నీ గురువు కానీ నీ యొక్క ఈ నకలి సాధన కానీ నిన్ను కాపాడలేదు. ఎప్పుడైతే చనిపోయే సమయం వస్తుందో అప్పుడు జీవుడికి భయం వేస్తుంది, లేకపోతే వినరు కదా. అప్పుడు రాణి ఆలోచిస్తుంది, సంతులు అబద్ధం చెప్పరు, ఒకవేళ నేను ఎల్లుండే చనిపోతే ఈ భయంతో కరుణామయ సాహెబ్ని అడుగుతుంది, సాహెబ్ నా ప్రాణం కాపాడబడుతుందా? కరుణామయ సాహెబ్ అంటారు, అవును కాపాడబడుతుంది. ఒకవేళ నీవు నా నుండి ఉపదేశం తీసుకుంటే, నా శిష్యురాలు అయితే, పూర్వపు పూజలను విడిచిపెడితే అప్పుడు నీ ప్రాణం నిలబడుతుంది. ఇంద్రమతి అంటుంది, నేను విన్నాను ఏమంటే గురుదేవులని మార్చకూడదని, పాపం తగులుతుందని. కరుణామయ సాహెబ్ అంటారు, లేదు కుమారి, ఇది నీ భ్రమ మాత్రమే. ఒక వైద్యుడి మందు పనిచేయనప్పుడు వేరొక వైద్యుడి మందును తీసుకోమా? ఒక ఐదవ తరగతి ఉపాధ్యాయుడు ఉంటాడు, ఇంకా పై తరగతుల ఉపాధ్యాయుడు ఉంటాడు. కుమారి తర్వాతి తరగతిలోకి వెళ్ళాలి కదా, పూర్తి జీవితం ఐదవ తరగతిలోనే ఉంటావా? దీనిని వదిలేయవలసిందే. నీవు ముందు ఉన్న చదువుని చదువు, నేను అది చదివించడానికే వచ్చాను, ఊరికి అంగీకరించేది కాదు. కానీ మృత్యువు మాత్రం కనపడుతుంది, సంతు చెబుతున్నాడు కదా. ఒకవేళ మాట నిజమైతే ఎలా అని ఆలోచన చేస్తూ ఇంద్రమతి అంటుంది, మీరు ఎలా అంటున్నారో అలానే చేస్తాను. కరుణామయ సాహెబ్ గారు ఉపదేశం ఇస్తున్నారు ఇంద్రమతికి. ఆ తర్వాత ఇలా చెబుతారు, మూడవ రోజున నా రూపంలోనే కాలు వస్తాడు, నీవు అతనితో మాట్లాడొద్దు. ఏ నామాన్ని అయితే నీకు ఇచ్చినానో దాన్ని రెండు నిమిషాలు జపించు. రెండు నిమిషాల తర్వాత అతనిని చూడు, తర్వాత సత్కారం చెయ్యి. వాస్తవానికి గురువులు వస్తే అతి శీఘ్రంగా పాదాలపై పడిపోవాలి, కానీ ఇది ఒక్కసారి నా ఆదేశం మాత్రమే. రాణి అంటుంది, చాలా మంచిది, మీరు చెప్పినట్లు చేస్తాను. ఇప్పుడు రాణికి చింత లోపల ఉండసాగింది. శ్రద్ధతో స జపం చేస్తూ ఉన్నది. కరుణామయ సాహెబ్ రూపాన్ని ధరించి గురుదేవుని రూపంలో కాలు వస్తాడు, పిలుస్తాడు, ఇంద్రమతి ఇంద్రమతి అని. ముందుగానే భయం ఉండింది, నామస్మరణ చేసింది, కాలు వైపు చూడలేదు. రెండు నిమిషాల తర్వాత చూసింది, కాలు యొక్క రూపము మారిపోయింది, కాలు యొక్క నిజస్వరూపం కనపడసాగింది. అంటే కలిపురుషుని యొక్క నిజస్వరూపం అన్నమాట. కరుణామయ సాహెబ్ స్వరూపం లేదు. అప్పుడు కాలు చూసుకున్నాడు తన మారిన స్వరూపాన్ని. కాలు తెలుసుకుంటాడు, ఈమె దగ్గర ఏదో శక్తి మంత్రం ఉంది అని, నిన్ను నిన్ను తర్వాత చూస్తాను అని వెళ్ళిపోతాడు. ఇప్పుడైతే బతికిపోయాను. రాణి చాలా సంతోషించింది, సంతోషాన్ని ఆపుకోలేకపోయింది. తన సేవకురాలితో అంటుంది, నా మృత్యువు జరిగి ఉండేను, కానీ నా గురుదేవులు నన్ను కాపాడారు. రాజు దగ్గరికి పోతుంది మరియు చెబుతుంది, ఈరోజు నా ప్రాణాలు పోయి ఉండేవి, నా గురుదేవులు నన్ను రక్షించారు, నన్ను చంపడానికి కాలు వచ్చి ఉండేను. రాజా అంటాడు, నీవు ఇలాంటి కథలు చెబుతూనే ఉంటావు, కాళ్ళు వచ్చేదుంటే నిన్ను విడిచిపెడతాడా? ఈ సంతులు అలానే భయపెట్టిస్తుంటారు. రాజుగారి మాటని రాణి ఎలా అంగీకరిస్తుంది? సంతోషంతో రాణి తన గదిలోకి వెళ్ళి పడుకుంటుంది. కొంత సమయం తర్వాత పాము వేషం ధరించి కాలు వస్తాడు మరియు రాణిని కరుస్తాడు.
పాము కాటు వేయగానే రాణికి తెలుస్తుంది. రాణి బిగ్గరగా అరుస్తుంది, నన్ను పాము కాటు వేసింది అని. సేవకులు పరిగెడతారు. చూసి చూడగానే ఒక మోరి అంటే నీరు పోయేదానికి ఉండే చిన్న రంధ్రం ఉంటుంది. ఆ వైపుగా పాము వెళ్ళిపోతుంది. తన గురుదేవుల్ని పిలిచి రాణి స్పృహ కోల్పోతుంది. కరుణామయ సాహెబ్ కబీర్ సాహెబ్ అక్కడికి ప్రక ఆవిర్భ అదృ దర్శనమిస్తారు. జనులకు చూచుటకు ఏదో మంత్రం అంటారు. వారు వాస్తవానికి మంత్రం చెప్పకుండా కూడా ప్రాణం పోయగలరు. ఏ మంత్రము తంత్రము అవసరం లేదు. ఇంద్రమతిని జీవితులుగా చేస్తారు. రాణి చాలా ధన్యవాదాలు తెలుపుతూ, హే బందీ చోడ్, ఒకవేళ నేను ఈరోజు మీ శరణులో లేనిచో నా మృత్యువు అయి ఉండేను. కరుణామయ సాహెబ్ అన్నారు, ఇంద్రమతి, నేను కాలిని నీ ఇంటికి కూడా రానిచ్చేవాడిని కాదు. నీపై పాము కూడా కాటు కూడా వేసేది కాదు. నీకు నా పైన విశ్వాసం కాదు, కానీ నీకు విశ్వాసం కాదు. నీవు ఆలోచించేదానివి. నాపై ఎలాంటి ఆపద వచ్చేదే లేకుంటే గురువుగారు నన్ను అనవసరంగా భయపెట్టినారు నీకు అనిపిస్తుంది కదా, అందుకే నీకు ఒక ఇది చూపించాను, అంటే ఒక సాకార రూపంలో నీకు ప్రమాదం ఉంది అని చూపించాను, నామదానము ఉపదేశము ఇచ్చారు అని. అందువలన నీకు కొంచెం ఈ విధంగా కష్టము కలిగించవలసి వచ్చింది. లేదంటే కుమారి నీకు నా మాటల పట్ల విశ్వాసం అయ్యేది కాదు అని కబీర్ గారు కరుణామయ సాహెబ్ రూపంలో ద్వాపరయుగంలో ఇంద్రమతి రాణికి ఉపదేశం ఇచ్చారు. శరణాగతి ఆమె చేసుకున్నారు. మరి యొక్క సంచికలో మరికొన్ని విశేషాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. హరి ఓం తత్సత్. శ్రీ గురుభ్యో నమః. అస్మద్గురుభ్యో నమః. సర్వగురుభ్యో నమః.